పాపకి లేజర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. నాన్నగారు చూస్తే వికలాంగ. ఇక్కడికి వచ్చి కంపెనీ వాళ్ళు అన్నారు, ఎవరు కూడా రాలేదు సార్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కాంపన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకుంటారు. నువ్వు వచ్చినావు దానికోసం పోరాడు.
రాలేదు, ఎందుకంటే సార్
నేను నేను వచ్చినాను అని అంటే ఒత్తిడి ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు వచ్చినాను అంటే ఒత్తిడి తీసుకొచ్చి దానికోసం అందుకే ఒత్తిడి తెచ్చేదానికోసమే నేను వచ్చినాను. పరిస్థితుల్లో మేము అంతా ఉన్నాం, ఉన్నాం
వాళ్ళ నాన్నగారు వికలాంగండి. ఏదో ఈవిడ గుండె అటు మనిషి అండి ఈవిడ. ఆ పిల్లడు చూస్తే ఇలాగే
చర్యలు అన్ని రకాలుగా మంచి జరిగింది, జరిగేది చేశారు. ఏ ఊరికి వెళ్ళారు?
ఎస్పీ Atchutapuram సార్, కంపెనీ పక్కన సార్.
అచ్యుతాపురమే కదా.
Where the incident took place.
Bharat
Bharat Bharat
ఈ కే ఈ కేసెస్ అన్నీ కూడా క్యూ అవి
sir. Okay sir.
Logical ending తీసుకుని పోవాలి. లాజికల్ ఎండ్ అంటే ఏంటంటే కాంపెన్సేషన్ అందరికీ రావాలి. అందరికీ కాంపెన్సేషన్ వచ్చేట్టుగా వచ్చేట్టుగా తగు చర్యలు తీసుకునేట్టుగా నేను లాజికల్ ఎండింగ్ మనం. ఒకవేళ కాంపెన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
మా సిచ్యువేషన్ మీరే అర్థం చేసుకోవాలండి.
నేనే స్వయం నేనే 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 స్వయంగా వచ్చైనా కూర్చుంటాను.
ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపెన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాను అంటే అవసరమైతే నేనే వచ్చినా ధర్నా కూర్చున్నాను కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. నేను వస్తున్నాను అంటేనే భయపడతారు.
అదే మీరే ఉన్నారండి మాకు ఏమి సార్.
కాబట్టి ఎట్టా ఇస్తారో సమస్య వస్తారు. మేమంతా ఉన్నాం కదా, మేమంతా ఉన్నాం, అందరూ
ఇలా కోరుకున్నాను.
అందరూ రైట్.
మళ్ళీ వస్తారు.
అచ్యుతాపురంలో అచ్యుతాపురంలో జరిగిన ఈ ఘటన జరిగిన ఈ ఘటన ఈ ఘటన ద్వారా ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరు, మరి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి ఈ ఘటన జరిగితే, రెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే, ఈ ఘటనకు సంబంధించి ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం పదిహేడు మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా సాయంత్రం నాలుగు గంటలకు హోంమని హోంమంత్రి వచ్చి ప్రెస్ మీటును అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను Anakapalli కి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు. మరో గంట తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు. వివరాలు లేవు అని మాట్లాడతాడు. తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు. ఘటన జరిగితే, ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు, అధికారులు ఎప్పుడు పోయాడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు. కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి.